Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ, మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ, మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Annual Teppotsavam of Lord Venkateswara begins. అంటే వెంకటేశ్వర స్వామి యొక్క వార్షిక తెప్పోత్సవాలు ప్రారంభమయ్యాయి. చూడండి, ఇది హెడ్డింగ్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. కానీ వాస్తవంగా ఇదే వివరాల్లో ఉంటే బిగాన్ అని ఉండాలి. ఎప్పుడు హెడ్డింగ్ అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంటుంది. చూడండి, యాన్యువల్ అంటే వార్షిక, తెప్పోత్సవంస్ ఆఫ్ లార్డ్ వెంకటేశ్వర, వెంకటేశ్వర స్వామి యొక్క వార్షిక తెప్పోత్సవాలు, బిగిన్స్ అంటే ప్రారంభం అయ్యాయి. యాజ్ it ఈజ్గా బిగిన్స్ అంటే ప్రారంభం అవుతాయి, కానీ ఇది పాస్ట్ టెన్స్లో ఉండాలి, బిగాన్ అని ఉండాలి. హెడ్లైన్స్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు ఒక డౌట్ రావాలి, నాకు కూడా ఒక డౌట్ వచ్చింది, అది మీరే కామెంట్ రూపంలో తెలియచేయాలి. అదేంటంటే యాన్యువల్ తెప్పోత్సవంస్ ఆఫ్ లార్డ్ వెంకటేశ్వర అంటే వెంకటేశ్వర స్వామి యొక్క తెప్పోత్సవాలు అనేది సింగులర్ ఏకవచనంగా పరిగణించబడింది కాబట్టి బిగిన్స్ అంటే వి ఫైవ్లో ఇవ్వడం జరిగింది. అదే ప్లూరల్ అంటే బహువచనంగా పరిగణించబడితే బిగిన్ అని ఉండాలి. నా సందేహం ఏంటంటే వెంకటేశ్వర స్వామి వార్షిక తెప్పోత్సవాలు అనేది బహువచనంలా కనిపిస్తుంది చూడడానికి, కానీ సింగులర్గా చెప్పడం జరిగింది. అది ఎందుకో మీరే కామెంట్ రూపంలో తెలియచేయండి. తెప్పోత్సవాలు అనేది చూడడానికి బహువచనంలానే ఉంది, కానీ అది ఏకవచనంగా పరిగణించబడి బిగిన్స్ అని ఇవ్వబడింది, వి ఫైవ్లో ఇవ్వబడింది. అదే ప్లూరల్గా పరిగణించబడితే బిగిన్ అని ఉండాలి. చూడండి, వివరాల్లోకి వెళ్తే the five day annual Teppotsavam float festival began at the temple of Lord Venkateswara here on Wednesday. చూడండి, the five day annual Teppotsavam. చూడండి, మనం ఒక ప్రత్యేకమైనటువంటి ఐదు రోజుల వార్షిక తెప్పోత్సవాల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి దా అనే డెఫినెట్ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. అలాగే ఫైవ్ డే చూడండి, ఇక్కడ ఫైవ్కి మరియు డేకి మధ్యన హైఫన్ ఉంది అంటే మధ్యన అడ్డగీత ఉంది. ఫైవ్ అనేది నౌను, డే అనేది నౌను. ఈ హైఫను రెండు నౌన్లను కలుపుతుంది కాబట్టి దీన్ని కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అంటారు. గుర్తుపెట్టుకోవాలి, ఈ రెండు నౌన్లు కలిపితే ఇది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అయింది. ఫైవ్ డే యాన్యువల్ తెప్పోత్సవం, ఐదు రోజుల. ఎప్పుడు కూడా ఇలా హైఫన్ వచ్చినప్పుడు ప్లూరల్ రాయకూడదు, ఫైవ్ డేస్ అని రాయకూడదు. ఫైవ్ డే యాన్యువల్ తెప్పోత్సవం, ఐదు రోజుల వార్షిక తెప్పోత్సవాలు. ఫ్లోట్ ఫెస్టివల్ అంటే ఈ తెప్పోత్సవాలను ఫ్లోట్ ఫెస్టివల్ అని అంటుంటాం ఇంగ్లీష్లో. చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఇంతకుముందు కామెంట్లో తెలియచేయాలన్నాను. ఎందుకు కామెంట్లో తెలియచేయాలన్నానంటే ఇక్కడ చూడండి, తెప్పోత్సవాలని ఫ్లోట్ ఫెస్టివల్ అంటాం కాబట్టి ఈ హెడ్లైన్లో బిగిన్స్ అని ఇవ్వడం జరిగింది. ఫ్లోట్ ఫెస్టివల్ అనేది సింగులర్గా పరిగణించారు కాబట్టి బిగిన్స్ అని రావడం జరిగింది. మనం తెలుగులో తెప్పోత్సవాలు అంటాం, ఇంగ్లీష్లో ఫ్లోట్ ఫెస్టివల్ అంటాం. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా సందేహం ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్లోట్ ఫెస్టివల్ బిగాన్, ఇది వీ టూలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ చాలా simple, subject plus V two plus object. At the temple of Lord Venkateswara here on Wednesday. At the temple of Lord Venkateswara అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద. ఎట్ అనేది ప్రిపోజిషన్. మనం ఒక ప్రత్యేకమైనటువంటి దేవాలయం గురించి చెప్పుకుంటాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. లార్డ్ వెంకటేశ్వర here ఇక్కడ, ఆన్ వెన్స్డే అంటే బుధవారం నాడు. చూడండి, డబ్ల్యూ అనేది క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి, వారాల్లో వచ్చే మొదటి అక్షరం. అలాగే వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి. వెన్స్డే అని పలకాలి, వెన్స్డే not Wednesday. Wednesday అనకూడదు, వెన్స్డే అని పలకాలి. The idols of Lord Srirama along with those of Lakshmana, Sita and Hanuman were mounted atop the two tier of flotilla and dipped thrice in the waters of Pushkarini temple tank. చూడండి, the idols అంటే విగ్రహాలు, of Lord Srirama along with those of Lakshmana, Sita and Hanuman. Lakshmana, Sita, హనుమంతుని విగ్రహాలతో పాటు శ్రీరాముని విగ్రహాలు, అలాంగ్ విత్ అంటే తో పాటు, ఈ విగ్రహాలతో పాటు మౌంటెడ్ ఏ టాప్ అంటే ఈ విగ్రహాలన్నీ కూడా పైన, ఎటాప్ అంటే పైన పేర్చబడ్డాయి.
Mounted atop the two tier flotilla అంటే రెండు వరుసల పడవల సముదాయం. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. The two tier flotilla, flotilla అంటే పడవల సముదాయం. చూడండి, టూ టైర్ అని ఉంది, ఇక్కడ కూడా టూ అనేది ఒక నౌన్, టైర్ అనేది ఒక నౌన్. ఇంతకుముందే చెప్పుకున్నాం మనం ఫైవ్ డే యాన్యువల్ తెప్పోత్సవం అని ఇంతకుముందే మనం చెప్పుకున్నాం. ఫైవ్ డే కూడా ఇంతకుముందే మనం చెప్పుకున్నాం. ఫైవ్ డే అనేది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్. అలాగే ఇక్కడ కూడా ఒక హైఫన్ రెండు నౌన్లను కలుపుతుంది. హైఫన్ అడ్డగీత రెండు నౌన్స్ కలుపుతుంది కాబట్టి ఇది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అవుతుంది. టూ టైర్ ఫ్లోటిల్లా రెండు వరుసల పడవల సముదాయం. అండ్ మరియు డిప్డ్ అంటే ముంచడం జరిగింది. ఇది వీటూలో ఉంది. థ్రైస్ మూడు సార్లు ముంచడం జరిగింది. వన్స్ అంటే ఒకసారి, ట్వైస్ అంటే రెండోసారి, థ్రైస్ అంటే మూడోసారి. In the waters of Pushkarini temple tank అంటే పుష్కరిణి నీటిలో, అంటే పుష్కరిణి నీటిలో మూడు సార్లు ముంచబడింది. అంటే పుష్కరిణి నీటిలో మూడు సార్లు ముంచబడ్డాయి. ఏంటి? లక్ష్మణ, సీత, హనుమాన్ విగ్రహాలతో పాటు శ్రీరాముని విగ్రహాలు పుష్కరిణి నీటిలో మూడు సార్లు ముంచబడ్డాయి. టెంపుల్ ట్యాంక్ అంటే దీన్నే పుష్కరిణి అంటుంటాం మనం. అలాగే thousands of devotees who gathered on the steps of the temple tank offered aaratis from their respective places. చూడండి, థౌజండ్స్ ఆఫ్ డివోటీస్, ఇది సబ్జెక్ట్ అంటే వేలాది మంది భక్తులు. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కామా ఉంది. మనం ఇక్కడ ఏం రాసామంటే relative pronoun who. Relative pronoun రాసే ముందు కామా రాయాల్సి ఉంటుంది. అంటే చూడండి, who gathered on the steps of the temple tank, మళ్ళీ కామాతో ముగియబడింది. చూడండి, ఎవరైతే ఈ ఆలయ ట్యాంక్ లేదా పుష్కరిణి మెట్ల వద్ద వచ్చి గ్యాదర్డ్ అంటే కలిసి, అందరూ ఒకే చోటకొస్తే దాన్ని గ్యాదరింగ్ అంటుంటాం. On the steps of the temple tank అంటే ఆ ఆలయ ట్యాంక్ మెట్ల వద్ద అందరూ కలిసికట్టుగా అంటే గుంపుగా. చూడండి, ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఎందుకు రాశారంటే ఎవరైతే పుష్కరిణి లేదా ఆలయ ట్యాంక్ వద్ద గుంపుగా ఉన్నారో వారే వేలాది మంది భక్తులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఈ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఈ సబ్జెక్ట్కి అన్వయించబడుతుంది. చూడండి, ఈ కామా తర్వాత మళ్ళీ మొదలు పెట్టాల్సి ఉంటుంది. Thousands of devotees comma ఇక్కడ టెంపుల్ ట్యాంక్ దగ్గర ఉన్న కామా, ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా ఈ థౌజండ్స్ ఆఫ్ డివోటీస్కి సంబంధించింది కాబట్టి ఈ థౌజండ్స్ ఆఫ్ డివోటీస్ కామా పక్క నుంచి మొదలుపెట్టి మళ్ళీ ఇక్కడ కనెక్ట్ చేయాలి. థౌజండ్స్ ఆఫ్ డివోటీస్ ఆఫర్డ్ అని అర్థం చేసుకోవాలి. Thousands of devotees offered haratis అంటే వేలాది మంది భక్తులు హారతి సమర్పించారు. ఆఫర్డ్ అంటే సమర్పించారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. From their respective places, from అంటే నుండి, దేర్ వారి యొక్క, రెస్పెక్టివ్ ప్లేసెస్ వారి ఉన్న స్థానాల నుంచి, రెస్పెక్టివ్ ప్లేసెస్ అంటే వారు ఎక్కడైతే ఉన్నారో అదే స్థానం నుంచి వారు హారతులు సమర్పించారు. ఇలా అర్థం చేసుకోవాలి చాలా డీటెయిల్డ్గా. While the temple musicians played devotional songs with their wind and percussion instruments, the Vedic scholars recited hymns in tandem. చూడండి, వైల్ అదే సమయంలో, the temple musicians అంటే ఆలయ సంగీత విద్వాంసులు, ప్లేడ్ అంటే ఆలపించారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. డివోషనల్ సాంగ్స్ అంటే భక్తి గీతాలను ఆలయ విద్వాంసులు ఆలపించారు. With their wind and percussion instruments. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. There అంటే వారి యొక్క. చూడండి, విండ్ అంటే సన్నాయి, మీరు వినే ఉంటారు, సన్నాయితో ఆలపిస్తూ ఉంటుంటారు. అండ్ మరియు పర్కషన్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే డోలు అనే సంగీత వాయిద్యం. ఇన్స్ట్రుమెంట్స్ అంటే పరికరాలు. అంటే వారి యొక్క సన్నాయి మరియు డోలు వంటి సంగీత వాయిద్యాలతో వారు భక్తి గీతాలను ఆలపించారు. The Vedic scholars recited hymns అంటే చూడండి, the Vedic scholars అంటే వేద పండితులు. మనం ఒక ప్రత్యేకమైనటువంటి వేద పండితుల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. రిసైటెడ్ అంటే పఠించారు. ఈ రిసైటెడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. హిమ్ హిమ్స్ అంటే శ్లోకాలు, శ్లోకాలను ఈ వేద పండితులు పఠించారు. ఇన్ టాండెమ్ అంటే అదే సమయంలో, అంటే సంగీత విద్వాంసులు వారి సన్నాయి మరియు డోలు వంటి వాటితో భక్తి గీతాలను ఆలపిస్తున్న సమయంలో ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులు శ్లోకాలను పఠించారు. ఇన్ టాండెమ్ అంటే ఒకదాని తర్వాత ఒకటి, అదే సమయంలో, in tandem. The Tirumala Tirupati Devasthanams T T D also arranged for Sahasra Deepalankara Seva on all five days of the festival and cancelled Arjita Brahmotsavam on the last three days. చూడండి, ద తిరుమల తిరుపతి దేవస్థానమ్స్ అంటే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఆల్సో కూడా అరేంజ్డ్ అంటే ఏర్పాటు చేసింది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఫర్ సహస్ర దీపాలంకర సేవ, సహస్ర దీపాలంకరణ సేవ కూడా ఏర్పాటు చేసింది. ఆన్ ఆల్ ఫైవ్ డేస్, ఈ ఐదు రోజులు. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇంతకు ముందు మనం మొదట్లో చెప్పినట్టుగా ఫైవ్ డే అని ఉంటే అది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్. చూడండి, ఇంతకు ముందు మనం మొదట్లో ఫైవ్ డే అని ఉంది, అది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్, మధ్యలో హైఫన్ ఉంది ఇంతకు ముందు. కానీ ఇక్కడ హైఫన్ లేదు కాబట్టి ఫైవ్ డేస్ అని వచ్చింది. ఇలాంటివి గమనించాలి. అంటే ఐదు రోజులు సహస్ర దీపాలంకరణ సేవ కోసం కూడా ఏర్పాట్లు చేసింది. ఆఫ్ the festival అంటే ఈ ఐదు రోజుల్లో జరిగే పండుగతో పాటు ఈ సహస్ర దీపాలంకరణ సేవ కూడా ఏర్పాట్లు చేసింది. అండ్ మరియు క్యాన్సల్డ్ రద్దు చేసింది. ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆర్జిత బ్రహ్మోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవాన్ని రద్దు చేసింది. On the last three days అంటే చివరి మూడు రోజులు. The last three days అంటే చివరి మూడు రోజులు. మనం ప్రత్యేకమైనటువంటి మూడు రోజుల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. ఈ విధంగా మనం ప్రతిరోజు ఏదో ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.